హలో అండి, నమస్తే. Welcome to Swarnalokam. ఈరోజు వీడియోలో మనం pendant కలెక్షన్ అయితే చూస్తున్నామండి. అది కూడా mukunda jewellers సూచిత్ర బ్రాంచ్ నుంచి. ఆల్రెడీ మన ఛానల్లో ఈ పెండెంట్స్కి తగ్గట్టుగా లాంగ్ blackbeads కలెక్షన్ అయితే షేర్ చేశానండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు చెక్ చేయొచ్చు. Mukunda జ్యువెలర్స్లో V A two to twelve percent లోపలే ఉంటుందండి. అలాగే స్టోన్స్, బీడ్స్ అండ్ పర్ల్స్ మీద ఎప్పుడు ఎక్స్చేంజ్కి వెళ్ళినా కూడా sixty five percent return value కూడా ఉంటుంది. ఫస్ట్ ఐటమ్ చూస్తున్నామండి. Seven point two seven zero grams of gold వెయిట్లో అయితే డిజైన్ చేశారు. హార్ట్ షేప్లో వస్తుంది. మిడిల్లో అక్కడక్కడ మనకు బ్లాక్ కలర్ ఎనామిల్ పెయింట్తో అయితే డిజైన్ని హైలైట్ చేశారు. కింద గోల్డెన్ మువ్వల్ని హ్యాంగింగ్ డ్రాప్స్ లాగా ఇచ్చారు. మరొక ఐటమ్ అండి, ఇది four point nine six zero grams of gold వెయిట్లో అయితే డిజైన్ చేశారు. సిం సింపుల్గా మిడిల్లో మనకు స్మాల్ సైజులో అమ్మవారితో హైలైట్ అవుతుంది. బ్లాక్ కలర్ ఎనామిల్ పెయింట్ని కూడా యూస్ చేశారు. మరొక ఐటమ్ అండి, ఎయిట్ గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో అయితే వచ్చేస్తుంది. టూ లేయర్ blackbeads చైన్కి అయితే పర్ఫెక్ట్గా సూట్ అవుతుందండి. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా అయితే ఆశిస్తున్నాను. మరొక ఐటమ్ అండి, pendant అయితే లుక్ వైజ్ చాలా బాగుంది. నైన్ గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో అయితే వచ్చేస్తుందండి. లుక్ వైజ్ అయితే చాలా బాగుంది ఈ pendant. Two line two layer black బీడ్స్కి అయితే సూట్ అవుతాయండి. మనకు టూ గ్రామ్స్ నుంచి స్టార్ట్ అయ్యి బిలో టెన్ గ్రామ్స్ లోపే ఉంటాయండి ఈరోజు చూపిస్తున్న collections అన్ని. కొన్ని ఐటమ్స్ని నేను సీజెడ్ స్టోన్స్ తోటి ఉన్న ఐటమ్స్ని కూడా షేర్ చేశానండి. సింగిల్ లేయర్ చైన్కి సూట్ అయ్యేలాగా కూడా. వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఈచ్ అండ్ ఎవ్రీ ఐటమ్కి కూడా గ్రాస్ వెయిట్, నెట్ వెయిట్ రెండు కూడా క్లియర్గా స్క్రీన్ మీద మెన్షన్ చేస్తున్నాను. మీకు ఏ డిజైన్ నచ్చినా స్క్రీన్ షాట్ తీసుకుని స్క్రీన్ మీద ప్రొవైడ్ చేసిన వాట్సాప్ నెంబర్కు షేర్ చేస్తే ప్రైస్ డీటెయిల్స్ ఇస్తారండి. ఆన్లైన్ షాపింగ్ ఫెసిలిటీతో పాటు వీడియో కాల్ సపోర్ట్ కూడా అవైలబుల్లో ఉంటుంది Mukunda జ్యువెలర్స్లో. అలాగే టూ టు ట్వెల్వ్ పర్సెంట్ లోపలే వేస్టేజ్ ఉంటాయండి. మేకింగ్ ఛార్జెస్ కూడా జీరో. ఇది మరొక ఐటమ్ అండి. ఫోర్ గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో అయితే డిజైన్ చేశారు. సింపుల్గా green and red colour enamel పెయింట్తో highlight చేశారు. లక్ష్మీదేవి అమ్మవారితో pendant హైలైట్ అవుతుందండి. పైన మనకు ఫ్లవర్ ప్యాటర్న్తో ఉంటుంది. ఫోర్ గ్రామ్స్ ఆఫ్ గోల్డ్ వెయిట్లో వచ్చేస్తుంది.
ఈరోజు చూస్తున్న ఈ ఐటమ్స్లో మీకు ఏ డిజైన్ నచ్చినా స్క్రీన్ షాట్ తీసుకొని స్క్రీన్ మీద ప్రొవైడ్ చేసిన వాట్సాప్ నెంబర్కు షేర్ చేస్తే ప్రైస్ డీటెయిల్స్ ఇస్తారండి. మన ఛానల్లో ఇంకా mukunda jewellers కూకట్పల్లి బ్రాంచ్ నుంచి చాలా వీడియోస్ని అయితే రిలీజ్ చేశాను. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. మరొక ఐటమ్ అండి, four point nine double zero grams of gold వెయిట్లో అయితే డిజైన్ చేశారు ఈ ఐటమ్ని. సింపుల్గా బాగుందండి. షార్ట్ blackbeads కి కూడా యూస్ చేసుకోవచ్చండి కొన్ని ఐటమ్స్. ఇవైతే చాలా లైట్ వెయిట్లో సీజెడ్ స్టోన్స్ తోటి మనకు సేమ్ డైమండ్ లుక్లో అయితే ఉంటాయండి. స్టోన్స్ని ఇష్టపడే వాళ్ళకి పెండెంట్స్ అయితే బాగా సూట్ అవుతాయండి. Three point five four zero grams of gold వెయిట్లో అయితే డిజైన్ చేశారు. మరొక ఐటమ్ అండి, త్రీ గ్రామ్స్లో వచ్చేస్తుంది మనకు. సింపుల్గా సింగిల్ లైన్ blackbeads చైన్కి సూట్ అవుతాయండి ఇవి. సింగిల్ లేయర్లో ఉన్న బీడ్స్ jewellery చైన్స్కి కానీ బీడ్స్ jewellery కి కూడా మనకు మనం మ్యాచ్ పేరప్ చేసుకోవచ్చు వీటిని. ఈ ఐటెం కూడా బాగుంది. లీఫీ ప్యాటర్న్లో డిజైన్ చేశారు. Two point six grams of gold వెయిట్లో అయితే వచ్చేస్తుంది. ఇది మరొక ఐటమ్ అండి. సింపుల్గా ఇది కూడా బాగుంది. త్రీ గ్రామ్స్లోనే వచ్చేస్తుంది మనకు. దీనికి తగ్గట్టుగా సింపుల్ చైన్ are blackbeads ని పేరప్ చేసుకోవచ్చండి. చాలా బాగుంది ఇది కూడా. ఈవెన్ mukunda jewellers లో స్కీమ్స్ కూడా ఉన్నాయండి. త్రీ టైప్స్ ఆఫ్ స్కీమ్స్ ఉన్నాయి. ప్లాన్ ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే పైన స్క్రీన్ మీద నెంబర్ ఇచ్చాను కదా, ప్రైస్ డీటెయిల్స్ అనేది తెలుసుకోవచ్చు వాట్సాప్ త్రూ మీరు పిన్ చేసి. ఇది మరొక ఐటమ్ అండి. త్రీ గ్రామ్స్లోనే డిజైన్ చేశారు. హాఫ్ షేప్ మూన్ స్టైల్ వస్తుంది. సీజెడ్ స్టోన్స్ తోటి హైలైట్ చేశారు. mukunda jewellers నుంచి మన ఛానల్లో bracelets, blackbeads, bangles, gents bracelets, chains చాలా వీడియోస్ని అయితే రిలీజ్ చేశానండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు తప్పకుండా చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఈ pendant కూడా చాలా బాగుంది. టూ గ్రామ్స్ ఆఫ్ gold వెయిట్గా వచ్చేస్తుందండి మనకు. Two point zero seven two grams ఉంది. ఓవరాల్గా gross weight two point two one two grams ఉందండి ఈ ఐటమ్కి. ఇవి సేమ్ మనకు డైమండ్ లుక్లో అయితే హైలైట్ అవుతున్నాయండి. ఈ సీజెడ్ స్టోన్స్ కూడా బాగున్నాయండి క్వాలిటీ వైజ్. మరొక ఐటమ్ అండి, ఇది త్రీ గ్రామ్స్ ఆఫ్ gold వెయిట్లో డిజైన్ చేశారు. సర్కిల్ ప్లా circle pattern along with flower designing ఉంటుంది. పింక్ అండ్ గ్రీన్ కలర్ స్టోన్స్ని యూస్ చేశారు. ఓవరాల్గా గ్రాస్ వెయిట్ ఫోర్ గ్రామ్స్ ఉందండి. సేమ్ సిమిలర్లోనే కొంచెం డిఫరెంట్ లుక్లో ఉందండి ఇది. Two point nine two grams of gold వెయిట్లో అయితే మనకు వచ్చేస్తుంది.
ఇదండి ఇవాళ వీడియో. I hope మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి. Thank you for watching.